నేనేం కష్టపడకుండా వేరే ఎవరో నన్ను హీరోగా చూపిస్తే నాకేంటి ప్రాబ్లం? అండ్ అందులోనూ మీలాంటి
నాలాంటి
డ్రింక్ తలకెక్కుతుందో, మీరు నిజంగా ఇంత అందంగా ఉన్నారో తెలియట్లేదు, but you hot.
Oh, thank you. ఇది డ్రింక్ వల్ల కాదులేండి, నా ఇంట్లో అద్దం ఉంది.
I know, I mean I'm sure, కానీ మీ అంత అందమైన చదువుకున్న అమ్మాయికి ఎందుకు క్రైమ్ నవళ్ళు, మర్డర్లు?
ఏం అమ్మాయిలంటే పింక్ దిల్లు, టెడీ బేర్లు, లవ్ సింబల్స్ అనుకున్నారా? నేను బాబా బాబా నన్ను ఎప్పుడు చేసుకుంటా ఆ టైప్ కాదండి.
బాబా నిన్ను ఎప్పుడు చెప్పమంటావు టైపా?
ఎగ్జాక్ట్లీ.
హ?